హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ హ్యాపీ క్రిస్మస్.
కోన పెట్టుకునే రాదు.
నేనైతే గోరంటాకు పెట్టుకున్నాను, నాకు అస్సలు రాదు పెట్టుకోనికి, జస్ట్ అలా పెట్టుకున్నాను అనమాట. అది చాలా బాగా వండింది అనమాట. పొద్దునకైతే చూపించడానికి కూడా నాకు వీలు లేదు, రెడీ అయిపోయినాను అనమాట చర్చికి. పొద్దు పొద్దున్నే పోయినానండి ఈరోజు చర్చికి, అంటే చాలా పొద్దున్నే పోయినా. నాకు నేర్చుకుంటే నేర్చుకోగలను కోన, కానీ నేర్చుకోలేకపోతున్నాను ప్రస్తుతానికి. ఇక్కడ పొద్దున్నే చర్చి దగ్గరికి అయితే వచ్చినాము, ఏడున్నరకల్లా వచ్చేసినాం అనమాట. చర్చి మొత్తం చూపిస్తాను, నేను వచ్చే చర్చ్ అనమాట, నంద్యాల పెద్ద చర్చికి. అందరికీ మేరీ క్రిస్మస్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలా ఖచ్చితంగా, సరేనా? ఈ వీడియో చూసే వాళ్ళు ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ చేయండి. లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి. నా డ్రెస్ ఎలా ఉందో కామెంట్ పెట్టండి, లంగావోణి ఎలా ఉందో కామెంట్ పెట్టండి ఖచ్చితంగా. ఇక్కడైతే నేను మా ఆయన కెమెరా ఇచ్చి ఇంకా నేను చుట్టూ తిరుగుతున్నా, ఇంకా మనిషి ఇంకా నా ఎమ్మడి ఇంకా వీడియో పట్టుకొని తిరుగుతా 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 ఉన్నాడు. ఇక్కడ పాటలు వచ్చినాయి చర్చిలో, పాటలు వచ్చినాయి చర్చిలో. నేనైతే ఇంకా పాటలు వద్దని నేను మళ్ళీ వాయిస్ ఇస్తున్నా, మళ్ళీ పాటలు వస్తే మళ్ళీ ఛానల్ ఏమన్నా ఎగిరి పడుతుందేమో అని పాటలు వద్దులే అని ఇంకా మామూలుగా వాయిస్ ఇస్తున్నాను. మా ఆయన నేను ఇక్కడ వాయిస్ ఇచ్చంటే తిక్కలేసింది అనుకుంటున్నాను. ఈడ చూడండి, ఇద్దరు పెద్దవాళ్ళు అనమాట, వాళ్ళ కొడుకు ఫోటో తీస్తున్నారు. నేనైతే ఇంకా నేను చూసుకుంటా ఉన్నాను వాళ్ళిద్దరిని. వంట చూడండి, వంట నాకైతే ఎందుకో నేను కొత్తగా అనిపించిన ఈరోజు, నాకు కొత్తగా అనిపిస్తుంది. అంటే నేను ఎప్పుడు వేసుకోలే లంగావోని, అందుకు నేను లంగావోని తీసుకున్నాను, ఇష్టంగా తీసుకున్నా ఇది. నేను ఎప్పుడు ఓన్గా షాపింగ్ చేయలేదు. ఆల్రెడీ నాకు ఇద్దరు ముగ్గురు తెలుసు అనమాట, శారీ బిజినెస్ చేస్తున్నారు వాళ్ళు. ఒకరు లహరి కలెక్షను, మొబీనా ఫ్యాషన్ అని వాళ్ళ దగ్గర తీసుకున్నాను ఇది. మీసాలు పెట్టుకొని అది చూడండి, క్రిస్మస్ తాత దగ్గర నేను చూసిన వీడియో. మా ఆయన చిన్నపిల్ల చిన్నపిల్లలకు పెట్టారు అది, మే మేబీ చిన్నపిల్లలకి పెట్టినారు, కానీ నువ్వో నువ్వో అని పంపించినాడు అనమాట. క్రిస్మస్ తాతది చిన్నపిల్లలకు పెట్టినారు అది. నేను పోయి మూతి పెట్టిన దాంట్లో. క్రిస్మస్ చెట్టు పెద్దగా, ఈసారి క్రిస్మస్ చెట్టు వైట్ కలర్ అంటే మంచు కురిసిన క్రిస్మస్ చెట్టు. ఇక్కడ మా ఆయన ఫోజు కడుతున్నాడు. నేను కెమెరా నేను తీసుకొని మొత్తం ఏనా కనిపించే మళ్ళీ ఎందుకులే అని ఆ మనిషి ఇది ఆ మనిషిని కూడా తీసాను. ఇంకా నేను కెమెరా వీడియో తీసినా అనుకో, ఇంకా ఫోజులు కొడుతుంటాడు కాబట్టినంత ఫోజులు కొట్టి చూసుకుంటా వీడియో చూసుకుంటా అది ఇది అని మొత్తం.
కానీ నాకు బాగా వీడియో తీస్తాడు. నేను ఏదైనా చెప్పినాను అనుకో ఖచ్చితంగా తీస్తాడు. ఇక్కడ బ్యానర్ కనిపిస్తుంది కదా, ఇప్పుడు ఈ ఈ చర్చ్ అయితే కట్ కట్టిస్తున్నారు. సేమ్ ఇప్పుడు పెద్ద చర్చ్ ఎలా ఉందో అట్లా కట్టిస్తున్నారు ఈ చర్చి. ఇదన్నమాట. మీకు ఓన్ చర్చి కూడా చూపిస్తాను వీలుంటే. స్టార్, ఇది స్టార్ అన్నమాట. స్టార్లో పెట్టినారు, జీజస్ని పెట్టినారనమాట. చిన్న బేబీ, పసుల పాకలో బేబీ అన్నమాట. బాగుంది. ఇక్కడైతే ఇంకా చూడండి, ఇంకా క్రిస్మస్ తాత టోపీ పెట్టినారు ఆడ. ఆడ పోయి నిలబడుకుంటే అట్ట పడుతుంది అనమాట. మా ఆయన కూడా నేను అన్నిటికీ బలవంతంగా దొబ్బాల, నువ్వు పోబా నువ్వు పోబా నువ్వు పోబా అంటే పోతాడు. ఇంకా టోపీ పెట్టుకో అంటే ఏ వదిలే ఏ వదిలే అంటున్నాడు. చాలా టైర్డ్ అయిపోయినానండి. వీడియో మాత్రం నేను పెట్టాలని పెట్టేస్తున్నా. అందరికి merry Christmas, happy Christmas, merry Christmas, happy Christmas. జనాలు ఎక్కువ ఇంకా ఇంటికి పోయినారు చాలా మట్టుకు. ఇంకా మేమిద్దరం అయితే ఇంకా కాసేపు కూర్చొని వెళ్దాం అనేసి ఇంకా మొత్తం చూపిస్తాను అనమాట. వీడియో తీసి మొత్తం చూపిద్దాము అందరికీ. అంటే నేనేం చర్చికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి అని చూపించాలనేసి నేను వీడియో తీయడానికి వచ్చినాను అనమాట. క్రిస్మస్ తాత ఒక పాప పట్టుకుంది క్రిస్మస్ తాత, నేను వీడియో తీసుకున్నాను. ఇంకా మళ్ళీ మా ఆయనను స్టార్ దగ్గర నిలబడిపో అని పంపించిన. అసలు ఈ మనిషికి ఫోటోలు దిగడమే ఇష్టం ఉండదు. నేనైతే ఇంకా దిగుతూనే దిగుతూనే ఉంటాను. ఆ ఫొటోస్ ఎక్కువ దిగను, కానీ ఈ మధ్య యూట్యూబ్ వచ్చిన తర్వాత యూట్యూబ్లో అన్ని అన్నీ షేర్ చేసుకోవాలని షేర్ చేసుకుంటున్నాను అనమాట. అన్నీ మీతో షేర్ చేసుకోవాలి ప్రతీది అనిపిస్తూ ఉంది ఈ మధ్య, అందుకే ప్రతీదీ షేర్ చేసుకుంటున్నా. ఇక్కడ క్రిస్మస్ తాత కనిపిస్తున్నాడు కదా, నేను ఎలాంక స్టార్టింగ్లో నిలబడుకున్నా కదా క్రిస్మస్ తాత దగ్గర. మా హస్బెండ్ని నిలబడు నిలబడని చెప్తున్నాను. ఆడికి పోయినామన్నమాట. ఆడ ప్రతి ఒక్కరు వస్తూనే ఉన్నారు వస్తూనే ఉన్నారు. ఈ మనిషి అయితే పోతలే పోతలే అంటే మాటికి ఒకళ్ళు పోతూనే ఉన్నారు పోతూనే ఉన్నారు. కానీ ఈ మనిషి మాత్రం పోవడంలే. అక్కడ ఫేస్ పెడితే క్రిస్మస్ తాత బొమ్మ వస్తుంది అనమాట మొత్తం. ఈ మనిషి అసలు పోవడంలే, నేను ఎంత భంగమైనా కూడా పోవడంలే. అంత లాస్ట్లో ఒక్కొక్కరు ఒకరు వస్తూనే ఉన్నారు. ఆ మనిషికి ఎవ్వరు అడ్డం ఉండకూడదంట. ఇంకా రాకుండా అంటారా, చర్చిలో అందరూ వస్తున్నారు పోతున్నారు కదా, అందరూ వస్తారు. ఇంకా ఈ మనిషి ఇంకా అందరూ వస్తున్నారులే ఉండు ఉండని ఆడ ఇరవై నిమిషాలు చేసిన టైము. ఆ పాప వాళ్ళ నాన్న నిల నిల్చోబెడుతున్నాడు, ఆ పాప సరిగ్గా నిల్చోవడం లేదు. వాళ్ళ నాన్న కెమెరా తీయడానికి మళ్ళీ ఇటు సైడ్ వస్తుంటే మా ఆయన చూసినాడు, కొంచెం సరిగ్గా ఉండు బాగా ఉండని మా ఆయన పక్క నుండి చూపిస్తున్నాడు ఆ పిల్లకి. ఫోటో దిగనీకి వస్తే వాళ్ళకు ఫోటోలు లుక్ ఇటయ్యి ఇటయ్యి అని చెప్ప చెప్తున్నాడు ఈ మనిషి.
నేను చెప్తా ఉండు, నేను చెప్తాను బ్రదర్ అని చెప్తున్నాడు. మళ్ళా కుర్చీట జరపడం, ఆ పిల్లని చూడడం, ఇట నిలబడుకో ఇట నిలబడుకో అని చెప్తున్నాడు అనమాట. వాయిస్ ఇవ్వకుండా ఉంటే బాగుండు, కానీ ఇక్కడ పాటలు వచ్చినాయి. పాటలు మళ్ళీ పాటలు వచ్చినాయి, అందుకే మళ్ళీ కాపరేటింగ్ వస్తుందేమో అని నేను ఓన్ వాయిస్ ఇస్తున్నాను. ఖచ్చితంగా అయితే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి అబ్బా, మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఉపయోగపడుతుంది. అండ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు పోతాడు చూడు, ఇప్పుడు పోతాడు చూడు ఆ మనిషి. ఎంతసేపు పిల్లలది ఇది, కానీ మేము పెద్దోళ్ళము ఫన్నీగా పోతున్నాము, చూసుకొని తీసుకొచ్చుకుందాం రా తీసుకొచ్చుకుందాం రా అని. చాలా సేపుడు పోయినాడండి, చాలా సేపుడు పోయినాడు. నేను చాలాసేపు బంగపోతుంటే అప్పుడు పోయినాడు. ఈ పాప ఉంది కదా, ఈ పాప తర్వాత పో బా పో బా అంటే ఇంకా పోయినాడు. ఇంకా ఇప్పుడు చూడు పోయి ఎట్ట చేస్తున్నాడో, కళ్ళు కొడుతున్నాడు. ఇంకా సార్రా, నాకెందుకో ఇష్టము నేను చేసే ప్రతిదీ ఆ మనిషి చేయాలా అని. అంటే చిన్న చిన్న అల్లర్లు ఇప్పుడు కాకుంటే ఎప్పుడు చేస్తాం, ముసలోళ్ళు అయినాక చేస్తామా, అది విషయం. నాకు అది కాక దగ్గు జలుబు ఉంది. కేక్ కూడా ఇచ్చినారాడ, కేక్ కూడా తిన్నాము, అది విషయము. మళ్ళా కూర్చున్నాం అనమాట, కేకు తినుకుంటూ కూర్చున్నాం. నా డ్రెస్ ఎలా ఉందో కామెంట్ పెట్టండి, సరేనా? తినిపించుకుంటా తినుకుంటా ఆ కేక్ కూడా నేను ఎక్కువ తినలే, దగ్గు ఎక్కువ ఉండడం వల్ల కేక్ కూడా తక్కువే తిన్నానండి. అక్కడ ఓన్ వాయిస్ వచ్చేటట్టే బాగుండు, అట్టనే రావాలనుకున్నా, కానీ అది రాలే. ఎందుకంటే పాటలు వస్తున్నాయని నేను అట్ట చేసిన.